ఓ వజ్రాల వ్యాపారి ఇంట్లో ఉంటున్న ఒక ఎలుక ఒక విలువైన వజ్రాన్ని దొంగిలించి పారిపోతుంది. ఆ ఎలుకని ఎలాగైనా పట్టుకుని ఆ వజ్రాన్ని సంపాదించాలని ఆ వ్యాపారి ఒక వేటగాడికి ఆ పనిని అప్పచెప్తాడు. ఎలుకలున్న చోటికి చేరిన వేటగాడికి వేల కొద్ది ఎలుకలన్నీ రాసులు పోసినట్టుగా ఒకదాని మీద ఒకటి గెంతుతూ కనిపిస్తాయి. కానీ ఒక్క ఎలుక మాత్రం ప్రత్యేకంగా కూర్చొని కనిపిస్తుంది. వేటగాడు నేరుగా దాని దగ్గరికే వెళ్ళి పట్టుకుంటాడు. ఆ ఎలుకే వజ్రాన్ని దొంగిలించిన ఎలుక. ఆ వజ్రాల వ్యాపారి ఆశ్చర్యపోయి, అదెలా సాధ్యం? అన్ని వేల ఎలుకల్లో ఖచ్చితంగా ఈ ఎలుకే వజ్రం దొంగిలించిందని ఎలా పసిగట్టావు అని అడిగాడు. అందుకు ఆ వేటగాడు, ఇది చాలా సులభం. ఒక మూర్ఖుడికి అయాచితంగా సంపద దొరికితే తన వాళ్ళ నుంచి దూరంగా ఉంటాడు, ఒక్కడే ఎవరిని లెక్క చేయకుండా ఉంటాడు అన్నాడు ఆ వేటగాడు. మనుషుల్లో కూడా ఇలాంటి బిహేవియర్ ని మనం చూస్తూ ఉంటాం అనడంలో ఏమాత్రం సందేహం లేదు. మీరు ఈ విషయంతో.